మనతో పాటు బీజేపీ కార్పొరేట్ Sri Vani గారు ఉన్నారు. ఏంటి మేడం, బీజేపీ సభ గురించి ఏం చెప్తారు? 6 అబద్ధాలు 66 మోసాలు అని చెప్పేసి పెడుతున్నారు.
రేవంత్ రెడ్డి గారు, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ప్రతిసారి వచ్చి ఎలక్షన్ల ముందకి కేవలం ఓట్ల కోసం అని చెప్పి ప్రజలకు అన్ని హామీలు ఇచ్చారు, ఎన్నెన్నో డిక్లరేషన్స్ అని చెప్పారు. అందులో ఒకటి కూడా అమలు కాలేదు, అది ప్రతి ఒక్కరికి తెలిసిందే. అది వదిలేసి కనీసం మన జీహెచ్ఎంసీ ఇప్పుడు చూస్తుంటే రేవంత్ రెడ్డి గారు ఎట్లా అంటే మేయర్కి ఎక్కువగా ముఖ్యమంత్రికి తక్కువగా మాట్లాడుతున్నారు, పని కూడా అలాగే చేస్తున్నారు. మాట్లాడితే కేవలం హైదరాబాద్ కోసం హైడ్రా అంటాడు, హైడ్రామాలు చేస్తున్నారు, మూసి ప్రక్షాళన అంటూ కమిషన్ల కోసం వాడ్రా గారికి కాంట్రాక్ట్లు ఇవ్వాలని చెప్పి పేద ప్రజల ఇండ్లు కూలగొడుతున్నారు. మొన్ననేమో స్టాండింగ్ కమిటీ, మా జీహెచ్ఎంసీలో స్టాండింగ్ కమిటీ పెట్టి 8,500 కోట్ల రూపాయలతోటి బడ్జెట్ చేశారు వాళ్ళు. దానికి నేను ఒకటే అడుగుతున్నాను, 8,500 కోట్ల రూపాయలతోటి మీరు బడ్జెట్ చేస్తే ఈరోజు మన హైదరాబాద్ నగరం ఎట్లా ఉంది? కనీసం 1 లక్ష రూపాయలు ఇచ్చి అక్కడ ఏమైనా పాట్ హోల్స్ ఉన్నాయి, గుంతలు ఉన్నాయి, ఆ గుంతలు మూయండి అంటే కూడా డబ్బులు లేని పరిస్థితిలో ఉంది. స్వీపింగ్ చేసే వాళ్ళకి జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఇవాళ ఉన్నాము. ఇట్లాంటి సమయంలో ఈరోజు సంవత్సర కాలం మా పాలన చాలా బాగుంది అని చెప్పి సంబరాలు చేసుకుంటున్నామని అంటే హాస్యాస్పదంగా కనిపిస్తుంది. కులం పేరు మీద కుల విభజన చేస్తున్నారు, ఏమో గణాంకాలు అని అంటారు. అసలు అవన్నీ ఎందుకు? ఫస్ట్ మీరు వచ్చింది ఎందుకు? మీరు ఏమన్నారు? రైతు భరోసా ఇస్తా అన్నారు, రైతులకి రుణమాఫీ చేస్తా అన్నారు, 15,000 కౌలు రైతులకు ఇస్తా అన్నారు, అమ్మాయిలకు పెళ్ళిళ్ళు అవుతే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అని అన్నారు.
వచ్చిందా మీ ఏరియాలో, మీ డివిజన్లో ఎవరికైనా తులం బంగారం 2500 చాలా హామీలు ఇచ్చారు, ఎస్పెషల్లీ మహిళలకు సంబంధించి.
నేను అదే చెప్తున్నానండి, మహిళలకి ఒక్కరికి కూడా రాలేదండి, ఒక్కరికి కూడా రాలేదు.
మీ ఏరియాలో మహిళలు మిమ్మల్ని అడుగుతున్నారా?
4,000 రూపాయల పెన్షన్ పెంచుతామన్నారు, 2,500 రూపాయలు ప్రతి ఒక్క మహిళకి ఇస్తామన్నారు, కళ్యాణ లక్ష్మి ఇస్తానన్నారు, తులం బంగారం ఇస్తామన్నారు, స్కూటీ ఇప్పిస్తానన్నారు పిల్లలకి. కానీ నేను ఒకటే అడుగుతున్నాను, రేవంత్ రెడ్డి గారు మీరు వచ్చి సంవత్సర కాలం అయిందని సంబరాలు చేసుకుంటున్నారు, కానీ పిల్లల పెళ్ళిళ్ళు అయ్యాయి, వాళ్ళకి పిల్లలు కూడా పుట్టారు. తులం బంగారం రేటు పెరిగింది కూడా, 10,000 చొప్పున తులం బంగారం పెరిగింది, కానీ ఒక గ్రాము బంగారం కూడా పిల్ల ఇక్కడ ఎవరికి చేత రాలేదు. నేను ఒకటే అడుగుతున్నాను, మీరు డబ్బులు మీరు ప్రామిస్ చేశారు, ప్రతి ఒక్క తెలంగాణ గుడి గడ్డ మీద నించొని నేను 100 రోజులలో పూర్తి చేస్తా అన్నారు, సంవత్సర కాలం పూర్తి అయ్యింది, ఇంతవరకు కూడా ఒక్క హామీ పూర్తి చేయలేదు. మళ్ళీ ఏమన్నా అంటే ఇంకా సంబరాలు అంటారు, డబ్బులు లేవు ఖజానా లేదంటే మళ్ళీ డబ్బులు లేదు ఖజానా లేదు అన్న సంగతి మీకు హామీలు ఇచ్చినప్పుడు మీకు తెలియదా? అట్లాంటప్పుడు మీరు హామీలు ఎందుకు ఇచ్చిండ్రు అంటే దీన్ని బట్టి కేవలం ఓట్ల కోసం మీరు రాజకీయం చేస్తున్నారు, కానీ తెలంగాణ మంచి కోసం కాదు, తెలంగాణ సంక్షేమం కోసం మాత్రం కాదు.
రాజకీయాలు ప్రతిపక్షాలు చేస్తున్నాయి, మేము అభివృద్ధి చేస్తున్నాం చాలా పెద్ద ఎత్తున, ప్రతిపక్షాలు అడ్డం పడుతున్నాయని చెప్తున్నారు. మీరేమైనా అడ్డం పడుతున్నారా ముఖ్యమంత్రి అభివృద్ధి చేస్తుంటే?
నేను ఒకటి అడుగుతున్నానండి, నన్ను ప్రతిపక్షంగా చూడకండి, ఒక తెలంగాణ బిడ్డగా చూడండి. ఆ రోజు ఆ కాలంలో వాళ్ళు ఏం చేశారు, ఎక్కడ చూసినా తెలంగాణ హాస్టల్స్లలో కానీ స్కూళ్ళల్లో కానీ విద్యార్థులకి సరిగ్గా టాయిలెట్స్ లేకుండే, మంచి భోజనం పెట్టకుండా, కడుపుకి ఇంత సరిగ్గా తిండి పెట్టకుండా పురుగుల అన్నం పెట్టి వాళ్ళని ఆసుపత్రి పాలు చేశారు. ఆ రోజు వాళ్ళదే చేశారు, వీళ్ళదే చేస్తున్నారు. అలా తేడా ఏముంది? మాకైతే ఏమి తేడా అనిపించట్లేదు. ఆ రోజు వాళ్ళు ప్రజలను మోసం చేశారు, ఈ రోజు వీళ్ళు ప్రజలను మోసం చేశారు. ఆ రోజు కేసీఆర్ కాళేశ్వరం పేరు మీద 1000 కోట్ల రూపాయలని కుంభకోణం చేస్తే, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మూసి ప్రక్షాళన పేరు మీద 1,00,000 50,000 కోట్ల రూపాయలు చేస్తున్నారు. మళ్ళీ దాని తర్వాత ఆ రోజు వాళ్ళు ధరణి పేరు మీద పేద ప్రజల భూములు గుంజుకుంటే ఈ రోజు వీళ్ళు మూసీ ప్రక్షాళన పేరు మీద పేద ప్రజల ఇండ్లు కూలగొడుతున్నారు. ఎక్కడా లేదు, దెందు దెందే, ఇద్దరు దొంగలు ఒకటే. మనకు పాలకులు మారారే కానీ పాలన మాత్రం మారలేదు. మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అని అన్నారు కానీ కాంగ్రెస్ వచ్చింది మాత్రం మా బ్రతుకులు మాత్రం మారలేదు.
అంటే మూసి ప్రక్షాళనలకు బీజేపీ ఎందుకు అడ్డం పడుతుందని ముఖ్యమంత్రి అంటున్నాడు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిలో తెలంగాణ డిఎన్ఏ లేదని చెప్పేసి ముఖ్యమంత్రి చాలాసార్లు అన్నారు.
ఈ పిచ్చి మాటలు మాట్లాడే ఈ రోజు కేసీఆర్కి కేటీఆర్కి అడ్రస్ లేకుండా మూటముల్లా చదురుకొని బయటికి పోయింది. ఈ అహంకారాన్ని ఆపుకుంటే బాగుంటుంది. రేవంత్ రెడ్డి గారికి ఓటేసింది కేసీఆర్ లాంటి నాయకుడు వద్దు, మాకు ప్రజాపాలన కావాలని ప్రజలు ఓటేశారు. ఈయన కూడా అదే సేమ్ రాచరికం చేస్తాను, అదే సేమ్ అట్లాగే మాట్లాడతాను అని అంటే ప్రజలు ఈయనకు కూడా అదే బుద్ధి చెప్తారు.
చెప్తున్నారు కదా, ప్రజాపాలన అంటున్నారు, ఇందిరమ్మ పాలన అంటున్నారు.
కాబట్టి
మా పాలనలో ప్రజలంతా చాలా సంతోషంగా ఉన్నారు, అందుకే సంబరాలు కూడా చేసుకుంటున్నారు. మీరేమో పక్కన 6 మోసాలు 66 అబద్ధాలు అని చెప్పేసి మీరు సభలు పెడుతున్నారు. ఏది నిజం అసలు దీంట్లో?
నిజం అన్నది ప్రజలు చెప్తారండి. ఈరోజు ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ ఇల్లు అని చెప్తున్నారు. నేను వాళ్ళనే అడుగుతున్నాను. నా సరూర్ నగర్ డివిజన్లో కేసీఆర్ వాళ్ళు ఎలక్షన్ల సమయంలో అందరికీ హడావిడిగా పట్టాలు ఇచ్చాము, మీరు పోయి మీ ఇండ్లలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో ఉండండి అని చెప్పారు. ఇప్పటికీ కూడా వాళ్ళ ఇండ్లలో కాలు పెట్టలేదు. మళ్ళీ ఎందుకు ఇచ్చిన వాళ్ళకన్నా మీరు ఇస్తారా? మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇందిరమ్మ ఇల్లు అని అంటే ఆల్రెడీ ఇండ్లు కట్టిండ్రు, కూలిపోతున్నాయి, తలుపులు లేవు, కిటికీలు లేవు, నీళ్లు లేవు అని చెప్పి బాధపడుతున్నాం. ఆ ఇండ్లకి మరమ్మతులు చేసి పేద ప్రజలకు ఇండ్లు ఇస్తారా, లేకపోతే ఉన్న ఇండ్లు కూలగొడతారా? అసలు అది ఎక్కడ ప్రజాపాలన అవుతుంది? ఈ రోజు మేము ప్రతిపక్షంగా మాట్లాడట్లేదు, మేము ఒక తెలంగాణ బిడ్డగా మాట్లాడుతున్నాము, తెలంగాణ పౌరులుగా మాట్లాడుతున్నాము. మాకు మా తెలంగాణ ముఖ్యము, మీకు మీ కుర్చీ ముఖ్యమేమో కానీ మాకు మా తెలంగాణ ముఖ్యం కాబట్టే మేము పోరాడుతున్నాం. ప్రతిసారి కేటీఆర్ కూడా మోదీ ఏమిచ్చిండు తెలంగాణకి, కిషన్ రెడ్డి ఏం తెచ్చిండు తెలంగాణకి అన్నాడు. ఏం తెచ్చిండో మేము చెప్పినాం కాబట్టి నువ్వు మూటాముల్లా చదురుకొని ప్రగతి భవన్ వదిలిపెట్టిపోయినావు. రేవంత్ రెడ్డి కూడా అదే అడుగు జాడలో నడిస్తే వాళ్ళు కూడా పోయేట సమయం దగ్గరకు వచ్చింది.
బీఆర్ఎస్ వాళ్ళు అదే అంటారు, 8-8 పంచుకున్నారు కానీ రాష్ట్రానికి ఏం తేవట్లేదు. 8 వీళ్ళు గెలిచారు, 8 వాళ్ళు గెలిచారు, బట్ తెలంగాణకు సంబంధించి వాళ్ళు తెచ్చింది 0 అని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా గాడిద గుడ్డు అని చెప్పేసి ఒక గుడ్డు కూడా చూపెట్టాడు ఒక బహిరంగ సభలో.
అది నేను అదే అంటున్నానండి. రేవంత్ రెడ్డి గారు అదే మాట మాట్లాడుతున్నారు, అంతకుముందు కేటీఆర్ కూడా అదే మాట మాట్లాడారు. మేము ఒక మొత్తం పవర్ పాయింట్ పెట్టి ప్రతి ఒక్క శాఖకి ప్రతి ఒక్కరికి కూడా ఎన్నెన్ని నిధులు ఇచ్చాము అని చెప్పి ఆ రోజు కిషన్ రెడ్డి గారు చెప్పారు. డెవలప్మెంట్కి ఎంత ఇస్తున్నాము, మేము సంక్షేమ పథకాలకు ఎంత ఇస్తున్నాము అని చెప్పి ఆ రోజు చెప్పాము. ఇవాళ చెప్తున్నాము, చర్చకి సిద్ధమైతే చర్చకి రండి, అంతేగాని వేగంగా తప్పుదోవ పట్టించాలి ప్రజలేని అని చెప్పి గాడిద గుడ్డే అని చెప్పి అవన్నీ మాట్లాడితే మాత్రం ప్రజలు ఎవ్వరు కూడా ఊరుకోరు. అండ్ ఇంకొకటి చెప్తున్నాము రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, ఏదో బీజేపీని అండర్ ఎస్టిమేట్ చేయకండి. బీజేపీ అంటే ప్రజలలో నుంచి వచ్చినది, అంతేగాని మీలాగా తప్పుడు హామీలు ఇచ్చి కటాకట్ బ్యాంక్లో రేపు పొద్దున మీరు ఓట్లేయంగానే 1,00,000 రూపాయలు వస్తాయని చెప్పి బ్యాంకును మొత్తం తీసేసుకొని పోయినట్టు కాదు. నిజం చెప్పి పోరాటాలు చేసి ఉద్యమం చేసి న్యాయంతో గెలిచిన పార్టీ బీజేపీ.
ఖచ్చితంగా ఏదైతే రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలు రైతులకు కానీ, అటు అమ్మాయిలకు కానీ, మహిళలకు కానీ ఎస్పెషల్లీగా 2500 ఇస్తున్నారు. ఇప్పటివరకు మహాలక్ష్మి ఆ స్కీమ్ పేరుతో 2500 ఒక్కరికి కూడా రాలేదు. నా డివిజన్లోనే చాలామంది నన్ను ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఏదైతే ఇచ్చిన హామీలు ఖచ్చితంగా త్వరలోనే అమలు చేయాలి. లేకపోతే గత ప్రభుత్వానికి పట్టిన గతే రేవంత్ రెడ్డి కూడా పడుతుంది. రేవంత్ భాష కూడా గత ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అయితే మాట్లాడారు, రేవంత్ కూడా అదే భాష మాట్లాడుతున్నాడు. సో ఆ భాష కూడా మార్చుకోవాలి. ఖచ్చితంగా ఇప్పటికైనా పాలనపై దృష్టి పెట్టాలని చెప్పేసి బీజేపీ నాయకులకు చెప్తున్న పరిస్థితి.